May ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగవ తారీఖులలో dhanassu రాశి వారికి ఒక మర్చిపోలేనటువంటి బహుమతిని ఇవ్వబోతూ ఉన్నారు. అయితే dhanassu రాశి వారికి మర్చిపోలేనటువంటి బహుమతి
Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
ఎవరు ఇవ్వబోతూ ఉన్నారు, ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి నాయకత్వమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. వీరికి ఉన్నటువంటి పేరు పలుకుబడిని ఉపయోగించుకొని ఏమాత్రం కూడా చెలరేగరు అని చెప్పుకోవచ్చు. తప్పు ఎవరిది అయినా శిక్ష ఒకేలాగా ఉండాలి అనేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు dhanassu రాశివారు. గంభీరమైన వాయిస్ని కలిగి ఉంటారు. దృఢమైన శరీరాకృతిని కలిగి ఉంటారు. తద్వారా వీరి యొక్క మాటలతో, చేతులతో, అలానే వీరి యొక్క బాడీ లాంగ్వేజ్తో ఎవరిని అయినా సరే ఇట్టే ఆకట్టుకుంటూ ఉంటారు. అంతటి ముఖ సౌందర్యం కలిగి ఉంటారు. ఇక అదేవిధంగా వీరు ఏ పని చేసినా సరే చాలా బాగుంటుంది. ఏదైనా పర్ఫెక్ట్గా చేయడానికి ఇష్టపడతారు. చేసే పని ఏదైనా సరే అది చిన్నదైనా పెద్దదైనా వీరు అసలు చెయ్యరు. ఒకవేళ చేస్తే మాత్రం దానికి తిరుగు అనేది ఉండదు.
ఆ విధంగా ఉంటుంది వీరి యొక్క పనితీరు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ విధమైనటువంటి పనితీరు ఎక్కువగా ఉంటుంది. తద్వారా సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్ట ఉంటాయి. హార్డ్ వర్క్ చేసే వ్యక్తులుగా కూడా గుర్తింపుని పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క జీవితంలోనే అనేక రకాల సమస్యలు కూడా ఎదురవుతూ ఉన్నప్పటికీ వాటన్నింటినీ కూడా ఎదుర్కొని నెట్టుకుంటూ వస్తారు జీవితాన్ని. ఎన్ని రకాల సమస్యలు ఎదురైనప్పటికీ ఏమాత్రం కూడా భయపడకుండా ముందుకు సాగిపోయేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు dhanassu రాశివారు. అయితే ఈ రాశి వారికి ఒక వ్యక్తి మర్చిపోలేనటువంటి బహుమతిని ఇవ్వబోతూ ఉన్నారు. అయితే వీరి యొక్క ఫ్రెండ్ కావచ్చు, లేదా వీరి యొక్క సన్నిహితుల్లో ఉన్నటువంటి బంధువులు కావచ్చు, మర్చిపోలేనటువంటి ఒక బహుమతిని వీరికి ప్రియమైనటువంటి వ్యక్తులను కానీ, వీరికి ప్రియమైన ప్రియమైనటువంటి ఒక పెద్ద వస్తువుని కానీ, ఇంట్లో వారైనా సరే, అలానే ఫ్రెండ్స్ అయినా సరే, బంధువులైనా, బ్లడ్ రిలేషన్స్ అయినా ఎవరైనా సరే ఒక మంచి బహుమతిని అయితే అందజేయబోతూ ఉన్నారు అని కూడా చెప్పుకోవచ్చు. తప్పకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఒక గొప్ప బహుమతిని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక ఆ బహుమానాన్ని అంటే విలువైనటువంటి వస్తువులు కావచ్చు, ఒక కారు, ఒక ఇల్లు, భూమి, ఒక స్థలం, ఇలాంటి విలువైనటువంటి వస్తువులను ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకైతే బహుమతిగా ఇవ్వబోతూ ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అలా విలువైనటువంటి వస్తువులను బహుమతిగా ఇవ్వబోతూ ఉన్నారు. కనుక ఈ యొక్క dhanassu రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. ఇష్టదైవారాధన చేస్తే గనక ఆటంకాలు ఏమైనా ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, May ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగవ తారీఖులలో dhanassu రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి బహుమతులు వస్తాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.